అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా ఈ వీడియోలోకి వచ్చిన వెంటనే లైక్ కామెంట్ షేర్ ఇది చేయడం ద్వారా మనం చెప్పే వాస్తవాలు ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుందండి మీకు ఒక చిన్న కథ చెప్తానండి ఆ కథ మనందరం కూడా తెలుసుకోవాల్సిన కథ అది మీకు గతంలో ఒక అతను ఉండేవాడు అతని పేరు పాల్ జోసెఫ్ గోబెల్స్ ఏం పేరండి పాల్ జోసెఫ్ గోబెల్స్ ఇతను హిట్లర్ దగ్గర అట ఇతను చరిత్ర మీకు ఒకసారి చెప్తాను ఆ చరిత్ర వింటున్నప్పుడు మీకు ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు రాజకీయాల్లో మీకు ఎవడు గుర్తు వస్తున్నాడు టకేల్మును కామెంట్ పెట్టండి అక్కడ అయ్యా గోవింద్ ప్రచారం ఈ మాట తరచుగా మనం రాజకీయాలు వింటుంటాం అసత్యాలు చెప్పడాన్ని లేనిదని ఉండదానిగా చూపించడానికి గోవింద్ ప్రచారం అంటారు హిట్లర్ అనే నియంత్రణ కొత్త దేవుడు అంటూ ప్రచారం చేయడానికి గోవింద్ అప్పట్లో రకరకాల ప్రచారం చేశారు ఇప్పుడు అదే బాటలో ఉన్నవి లేని కల్పించి అభివృద్ధ కల్పనలను జోడించి తమకు నచ్చిన వారిని మహానుభావులంటూ భజనలు చేస్తూ నచ్చని వారిపై దుష్ప్రచారం చేసుకుంటూ తీసుకుపోయే నయా గోవింద్ ఎందరో ఉంటారు వీరంతా ఒక పథకం ప్రకారం తమకు ఇష్టమైన వ్యక్తులపై అసత్య ప్రచారం చేసి ప్రజల మెదళ్ళలో విషభిజాన్ని మాడుతుంటారు నాటి గోపిల్ కంటే ఈ నయం గురేష్ చాలా అడించాయి ప్రస్తుత సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు ఒక వాదనని సృష్టించడం దానికి ఒక గొప్పదాన్ని కల్పించడంలో గోపిల్ శబ్ నలుగురు ఎలుక చెప్పగలడు మేఘన్ గుర్రెర్రగా తన ప్రచారంతో మార్చేయగలడు ఒక వాదన సృష్టిస్తాడేటా అది చాలా గొప్పదని ప్రచారం చేస్తాడట దాన్ని ప్రజలందరితో నమ్మిస్తాడట ఉన్నది లేనట్టు అంటే గొర్రెని కూడా నమ్మించగలుగుతుండట అంత గొప్ప టాలెంట్ ఉన్న వ్యక్తి ఈ పాల్ జోసెఫ్ గోబెల్స్ అంటే ఇతను హిట్లర్కి రైట్ హ్యాండ్ ఇతను ఏం చేశాడట అతని స్ట్రాటజీ మీకు ఒకసారి చూపిస్తాను రండి ఈ పాల్ జోసెఫ్ గోబెల్స్ అనేవాడు ఫస్ట్ ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడటండి ఇది ఫస్ట్ స్టెప్ ఎందు ఏంటంటే అతను నమ్మినాడు ఇప్పుడు ఇప్పుడు హిట్లర్ ఉన్నాడు హిట్లర్ బాబా చాలా గొప్పడండి జర్మనీని ఉద్దరించడానికి వచ్చిన దేవుడు అండి దేవుడి తర్వాత హిట్లర్ అండి అవి బాబు ఇంత ఇంకా ఎక్కడ చూడలేమండి అనేది ఏదో ఒక అబద్ధం సృష్టిస్తాడు లేదా హిట్లర్ మీద జరగని ఒక ప్రయత్నం జరిగింది అన్నట్టు క్రియేట్ చేస్తాడు ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడట ఫస్ట్ దాన్ని పెద్ద స్థాయి వ్యక్తితో చెప్పిస్తాడట ఆ ఏరియాలో అంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తితోనూ ప్రధానమంత్రి స్థాయి వ్యక్తితోనూ లేకపోతే అక్కడ ఉన్న అందరికన్నా పెద్దోడు ఎవడైతే ఉన్నాడో ఆడతో చెప్పిస్తాడట అబద్ధం ఎప్పుడైతే అంత పెద్ద స్థాయి వ్యక్తి అబద్ధం చెప్పాడో ప్రజలు దాన్ని ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ నమ్మేస్తారట అబద్ధం అయితే అంత పెద్దోడు చెప్తాడా ముఖ్యమంత్రి చెప్తాడు అబద్ధం భలే ఒళ్ళ మీరు అని ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ నమ్ముతున్నటువంటి ఫస్ట్ దాన్ని ఆ తర్వాత అదే అబద్ధాన్ని దానికి కొంచెం అర్ధ సత్యాన్ని జోడిస్తారు అంటే కొంచెం నిజం ఉంటుంది ఒక అబద్ధం అబద్ధానికి కొంచెం నిజం జోడిస్తారు ఇప్పుడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దెబ్బ అది నిజం అది చంద్రబాబు నాయుడు గారు కొట్టించారు చంద్రబాబు నాయుడు గారు చూసారు చూసారన్నారు అది అబద్ధం అంటే ఎప్పుడైతే ఈ సత్యం అవును దెబ్బ ఉంది కదా నిజమే ఆ దెబ్బ తగిలింది కాబట్టి ఆ తర్వాత చెప్పిన చంద్రబాబు నాయుడు గారు కొట్టించారు అది కూడా నిజమే ఉంటుంది సత్యాన్ని జోడించడం బా ఏ స్టార్ట్ చేయ గోబిల్స్ నువ్వు ఆ కాలంలోనే అలా ఉన్నావు అంటే ఇప్పుడు అయితే ఇంకా దుమ్ము ఈసారికి ఆ తర్వాత దానిని వేరు వేరు ప్రాంతాల మేధావులతో సమర్థిస్తాడట అప్పుడు జర్నీలో జరిగింది ఇది అంటే ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్కి ఓ టీవీ నైన్ో గా టీవీ కొంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వచ్చి ఆ చంపేయడానికి ట్రై చేశారండి రాయి చుక్కొడిశారండి ఆ రాయి తగలుకొని చూడదా చది ఎక్కడ తగిలినా చావరం అది అందరికీ తెలిసిన విషయమే కానీ ఎప్పుడైతే ఈ మేధావులు ఈ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా చెప్పారో మీకు అర్ధసత్యం జోడించిన వెంటనే పెద్ద స్థాయి వ్యక్తి చెప్పిన వెంటనే నమ్ముతారు థర్టీ పర్సెంట్ దానికి అర్ధసత్యం జోడించిన వెంటనే ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ నమ్మేస్తారట దాని తర్వాత దానిని వేరువేరు ప్రాంతాల మేధావులు ఎప్పుడైతే దాన్ని అవును కరెక్ట్ అది జరిగింది అదే అచ్చే ప్రయత్నమే అని ఎప్పుడైతే వీళ్ళందరూ చెప్పారో సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ నమ్మేస్తారట అండి ఇక లాస్ట్ బట్ నాట్ లీస్ట్ కొంతమంది సామాన్యులు దాన్ని నమ్మినట్టు క్రియేట్ చేస్తారట అంటే ఇప్పుడు జస్ట్ మనకి మన పేటిఎం తమ్ముళ్ళు ఉన్నారు కదండి వాళ్ళకి లాంటి వాళ్ళతో సామాన్యుడు అవునండి జగన్మోహన్ రెడ్డి గారిని చూసారండి ఎస్ అండి నేను అదంతా చూశానండి నేను ఒక సామాన్యుడు అండి అడుగుడు పేడెడ్ ఎప్పుడైతే సామాన్యుడు కూడా నమ్మినట్టు చూపిస్తారో అప్పుడు ఈ అబద్ధం ఏదైతే ఉందో అది వంద శాతం నిజంగా మారిపోద్దాటండి వంద శాతం నిజమైపోద్ది ప్రజలందరూ దాన్ని నమ్మేస్తారు ఇది గోబెల్స్ ఆ టాలెంట్ ఇది అందుకే మీరు చూడండి గోబెల్స్ ప్రచారం గోబెల్స్ ప్రచారం అనే పేరు ఉంటాం ఆ గోబెల్స్ అంటే ఆడు పాల్ జోసెఫ్ గోబెల్స్ వీడు హిట్లర్కే పక్కలో మంచి దట్టంగా సపోర్ట్ చేసేవాడట అయ్యా అయితే ఇప్పుడు అంత గొప్పగా చేసిన గోబెల్స్ హిట్లర్ని ప్రపంచానికి నియంతగా అతి శక్తివంతుడిగా తయారు చేసిన అదే గోబెల్స్ చివరికి అతని బ్రతుకు ఎంత గొప్పగా ముగిసిందో మీకు తెలుసుకోవాలని లేదా ఎందుకంటే ఇప్పుడు మనం వైసీపీ పరిపాలన చూసాం అబద్ధాలని లేనాటిలో ఉన్నట్టు క్రియేట్ చేయటం లే అంటే ఎదుటోళ్ళ మీద దుష్ప్రచారం చేసేయటం వీళ్ళే చంపేయటం నారాసుర రక్త చరిత్ర అంటాం వీళ్ళే డ్రామా ఆడటం కొడుక చంపించారు అంటాం వీళ్ళే ఇది చేసుకోవటం వేరే వాళ్ళు అన్ని చేస్తూ సక్సెస్ అయ్యారండి వైసీపీ వాళ్ళు ఎలా అంటే అప్పుడు హిట్లర్ గోబెల్స్ ఎలా అయితే సక్సెస్ అయ్యారో ఇప్పుడు వైసీపీ కూడా అలా సక్సెస్ అయ్యింది లేకపోతే నూట యాభై సీట్లు రావు నూట యాభై ఒక్క సీట్లు వచ్చి అంత సక్సెస్ అయ్యారు అయితే మరి చివరికి ఎండింగ్ గోబెల్స్ ఎంత గొప్పగా ఎండ అయ్యాడో మరి అంతే గొప్పగా వైసీపీ కూడా ఎండ్ అవబోతుందా దానికి మీరే చెప్పాలి సమాధానం పార్టీని బలోపేతం చేయడంలో హిట్లర్ సహాయపడ్డాడు ప్రజల మద్దతు ఊరగడంలో కొంత విజయం సాధించాడు గోవిల్స్ ప్రతిభను గమనించిన హిట్లర్ మొత్తం జర్మనీకి ప్రచార వ్యవహారాలు చేసే బాధ్యతలు అతనికి అప్పగించాడు గోవిల్స్ నాజీల పార్టీలకు చెందిన పత్రికలకు సంపాదకుడిగా పనిచేశాడు హిట్లర్ ఒక్కడే వామపక్ష వాదుల నుండి యోగుల నుండి ఇతరత్ర సమస్యల నుండి గట్టెక్కించగల అవతార పురుషుడని పొగిడాడు జనం నమ్మే విధంగా ప్రచారం చేశాడు అలాగే కొన్ని ఎన్నికల ప్రచారాలను కూడా గోవిల్స్ తనదైన శైలిలో నిర్వహించాడు కవాతులు చిత్రాల ద్వారా నాజీల గెలుపు కోసం కృషి చేశాడు హిండ్ పంతొమ్మిది అంటే దాన్ని పబ్లిసిటీ చేయడానికి అప్పటికి ఎన్ని అయితే ఉన్నాయో అంటే ఏదో కళలట ప్రచారాలట ర్యాలీలట కవాతులట ఇలా ఎన్ని అయితే ప్లాట్ఫామ్ ఉన్నాయో అన్ని సేమ్ మన వైసీపీ లాగే వైసీపీ చూడండి ఇవి వాడుకుంటారు ఎన్టీవీ వాడుకుంటారు సాక్షి వాడుకుంటారు ఇక యూట్యూబ్ ఛానల్స్ వాడుకుంటారు ఫేస్బుక్ ను వాడుకుంటారు ఎన్ని అవకాశాలు అన్ని అవకాశాలతో కూడా హిట్లర్ కి సపోర్ట్ చేసాడట గోబెల్స్ చేశాడు తన వచ్చిన పత్రికలు రేడియో నాటక రంగం సినిమాలు సాహిత్యం సంగీతం లలిత సినిమాలు నాటకం సంగీతం కళలు లలిత కళలు లలిత అందరూ అంటే ఇప్పుడు మనం చూడండి ఏ సినిమా థియేటర్కి వెళ్ళినా చూడండి మీరు యాడ్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి వస్తుంది ఇప్పుడు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూరా వాళ్ళు ఏదైతే స్ట్రాటజీ ప్లే చేస్తున్నారో అది యాజ్ అట్ ఈస్ గోవింద స్ట్రాటజీ అది ఇదేమో నేను చెప్పిన వీడియో కాదు ఎవరో చరిత్రలో నుంచి తవ్వి బయట తీశారు ఈ వీడియో స్థాయిలో వాడుకున్నాడు ప్రచారంతో హిట్లర్లను అవతార పురుషునిగా చేశారు సోవియట్ సైన్యాన్ని జనంలోకి చచ్చుకొని వచ్చే వరకు తన వాగాడం మోసగించి ప్రజలను పక్కదం పట్టించారు ఈ క్రమంలోనే శత్రు సైన్యం సోవియట్ సైన్యం దేశంలోకి వచ్చింది ఈ అభూత కల్పలు వేసేస్తారంట అట్లా తోపు తుమ్కరాట ఇంకా ఏది శత్రుచైర్యం వచ్చేసిన సంఖలకు వచ్చినా కూడా అప్పుడు జనం అందరూ రిలాక్స్డ్ గా ఉన్నారు వాళ్ళు వచ్చి తొక్కది ఇస్తారు సేమ్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లాగే ఇప్పుడు కూడా జగన్ గారిని అవతార పురుషుడిగా ఆయన మీద ఏదో జరిగిపోయింది ఆయన మొత్తం జనాలందరినీ కాపాడడానికి వచ్చిన దేవుడు అన్నట్టు క్రియేట్ చేసి చెప్తున్నారు కానీ ఆల్మోస్ట్ వాళ్ళ వాటమి ఖాయమైపోయింది ఎందుకు ఖాయమైపోయిందని చెప్తున్నానంటే జగన్ గారు వన్ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేవాడు నేను పథకాలు ఇచ్చిన రోడ్లైతే చాలు నాకు అనేవాడు అలాంటి వ్యక్తి ఈ రోజున రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది లేనిపోయిన అబద్ధాలు ప్రచారం చేయాల్సి వస్తుంది గీతాంజలి చావును వాడుకోవాల్సి వస్తుంది పెన్షన్లే ఎలక్షన్ కమిషన్ చేసిన నిర్ణయాన్ని ఆ పెన్షన్ని ఆ వృద్ధులు పడిన కష్టాలని దాన్ని వాడుకుని ఇది చంద్రబాబు నాయుడు ఏం చేసాడని చెప్పుకోవాల్సి వస్తుంది శబ్దం సభలు పెట్టుకోవాల్సి వస్తుంది బోల్ డబ్బులు ఖర్చుపడి ఎన్ని చేయాల్సి వస్తుంది చూడండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లారిటీ ఉంది మనం ఓడిపోతున్నాం అని అందుకే ఇన్ని పనులు చేస్తాను లేదండి ఇంటి దగ్గర తడి కూడా పడుకోవాలా నిజంగా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలకి జనాలు అందరూ ఓటే వేస్తారని నమ్మకం కానీ కానీ రోజు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు పడుతున్నాడు ఆయన ఆయనకి అర్థమైపోయింది ఇక్కడ కూడా అలాగే సోవియట్ యూనియన్ ఆ దళాలు వచ్చేసిన కూడా అర్థం కాలేదట ఇటు చెప్పలేదు ఇంకా మనోడు ఆ తోపు తురుంకారని చెప్తున్నాడట ఎక్కడ సోవియట్ సైనికులు బంకర సముదాయాల్లోకి వస్తున్నారని తెలిసి పంతొమ్మిది వందల నలభై ఏప్రిల్ ముప్పై హిట్లర్ ఆత్మహత్యకి పాల్పడ్డాడు సోవియట్ సైనికులతో యుద్ధం చేస్తూ ప్రాణాలు కోల్పోయాడు అనే కథనాలు కూడా ప్రచారంలో అబద్ధ ప్రచారాలు చేసి జనాన్ని అయితే నమ్మించగలిగారు కానీ ఆ సోవియట్ సైన్యం ఏదైతే వచ్చిందో వాళ్ళ నుంచి ప్రాణాలు కాపాడుకోలేకపోయాడు వీళ్ళు బయట రాసి ఉంటారు రా సోవియట్ సేన మనల్ని చూసి చల్లా చెదురైపోతున్నాయి హిట్లర్ని చూసి పారిపోతున్నారు బంకర్లో దాకున్నారని చెప్పుకుంటున్నాడు కానీ నిజానికి ఏం జరిగింది వాళ్ళు వచ్చారు హిట్లర్ని లేపేశారు హిట్లర్ని లేపిన తర్వాత ఎంత కథకే కర్త కర్మ క్రియ దర్శకత్వం స్క్రీన్ ప్లే సంగీతం ఇంకా ఏ అయితే ఉంటాయి కదా అవన్నీ ఎవడు గోబెల్స్ మరి గోబెల్ సార్ ఏమయ్యాడు ఉన్నాయి గోవిల్స్ ఆ మరుసటి రోజు తన ఆరుగురు పిల్లలకు విషం ఇచ్చి చంపేశాడు తర్వాత భార్యభర్తలు పరస్పరం కాల్చుకుని మరణించారు గోవిల్స్ మరణంపై కూడా పలు ప్రచారాలున్నాయి అర్థమైందండి ఆరుగురు పిల్లల్ని విషం చంపుకోవాల్సి వచ్చింది తన భార్యని ఈయన తన భర్తను ఆవిడి ఇద్దరూ షూట్ చేసుకుని చచ్చిపోయినట్ట కానీ వాళ్ళు కాలం వాళ్ళ అబద్ధాలు ప్రచారం కాలం అబో చాలా బాగా నడిచింది కానీ ప్రతి పొరపాటుకి ప్రతి తప్పుకి ప్రతి పాపానికి ఒక రోజు వస్తాం ఆ రోజు ఎవడ బతుకని అలాగే ఎండ్ అయిపోద్ది తప్పుడుగా బతికితే నిజాయితీగా బ్రతికితే తారాస్థాయిలో ఉంటారు కానీ ఇలాంటి తప్పులు అబద్ధాలు లేని క్రియేట్ చేయటాలు ఆ ఏదో జనాన్ని కొంతకాలం నమ్మించేయగలిగాం కదా మేము చెప్పిన నమ్మేస్తున్నారు అనుకుంటే ఇలాగే గోబెల్స్ గారిలాగే ముద్దపప్పులు కాలిసినట్టే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుంది చూడండి ఈ తప్పుడు ప్రచారాలు ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు అయ్యా ఇంక తప్పుడు ప్రచారాలు ఆపండి సార్